వెల్కమ్ న్యూస్ జగిత్యాల జిల్లా జగిత్యాల మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కౌన్సిలర్లు పెట్టిన అవిశ్వాస తీర్మానంపై చర్చకు హాజరైన అదనపు కలెక్టర్ మున్సిపల్ కమిషనర్ అధికారులు వార్డు కౌన్సిలర్లు సరైన మెజార్టీ లేకపోవడంతో అవిశ్వాస తీర్మానం వార్డు కౌన్సిలర్ హనుమన్ మాట్లాడుతూ జగిత్యాల మున్సిపల్ ఇన్ఛార్జ్ చైర్మన్ వైస్ చైర్మన్ పై జగిత్యాల మున్సిపల్ కౌన్సిలర్స్ పెట్టిన అవిశ్వాస తీర్మానం ఈ రోజు విఘాటం జరిగింది జగిత్యాల మున్సిపల్ కౌన్సిలర్స్ నలభై ఎనిమిది మంది ఉండగా పది మంది మాత్రమే అవిశ్వాస తీర్మానానికి మద్దతు రావటం జరిగింది మిగిలిన బీఆర్ఎస్ కౌన్సిలర్స్ రాకపోవటం మరియు వారే వారి పార్టీ వ్యక్తిపై అవిశ్వాస తీర్మానం చేస్తూ కలెక్టర్ కి ఫిర్యాదు చేయడం జరిగింది అయితే ఈ రోజు అవిశ్వాస తీర్మానానికి రాకపోవటంతో వారు వారికి ఓటు కొట్టేసిన లక్ష యాభై వేల మంది ప్రజలను మోసం చేసిన వారవుతారు జగత్యాల మున్సిపల్ చైర్మన్ పదవి బీసీ అభ్యర్థి ఒక మహిళ ఉండగా వారి హక్కులను కాలరాస్తూ టీఆర్ఎస్ ప్రభుత్వం ఓసీ అభ్యర్థిని చైర్మన్ గా నియమించి ప్రజాస్వామ్య హక్కులను కాలరాశారు ఈ రోజు ఎవరైతే టీఆర్ఎస్ అభ్యర్థిపై అవిశ్వాస తీర్మానం పెట్టిన కౌన్సిలర్లు మరియు స్థానిక ఎమ్మెల్యే అవినీతి పరుడైన టీఆర్ఎస్ అభ్యర్థికి మద్దతు పలకడం ప్రజలను మోసం చేయడం అవుతుందని తెలియజేశారు మున్సిపల్ కౌన్సిలర్స్ పదహారు ఒకటి రెండు రోజున అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టు కలెక్టర్ గారికి అనేకలో నోటీస్ ఇవ్వడం జరిగింది ఆ నోటీస్పై మేడం గారు కలెక్టర్ మేడం గారు పదహారు పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున ప్రత్యేక సమావేశాన్ని తేదీగా నిర్ణయిస్తూ దిగిచ్చాల మున్సిపాలిటీ గౌరవ సభ్యులందరికీ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది ఈ సమావేశానికి హాజరు కావాల్సిందిగా ఓ సో ఈ హాజరు కావాల్సిన అవార్డు మొత్తం అవిశ్వాస తీర్మానం ఎగ్గాలంటే మొత్తం నలభై ఏడు మంది సభ్యులు ఉన్నారు కాబట్టి నలభై ఏడు మందికి కానీ ముప్పై ఒక్క మంది సభ్యులు హాజరు కావాలి కానీ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి మాత్రం కేవలం సగం మంది సభ్యులు ఉంటే మాత్రం సరిపోతుంది సో ఆ సగం మంది సభ్యులు ఇచ్చిన అవిశ్వాస తీర్మానం నోటీస్పై ఇవాళ జగిత్యాల మున్సిపాలిటీలో ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగింది ఈ నిర్వహించిన సమావేశానికి కేవలం ముప్పై ఒక్క మంది సభ్యులు హాజరు కావాల్సిన ఈ సమావేశానికి అంటే రెండు పై మూడు మంది కోరం హాజరవ్వాల్సిన ఈ సమావేశానికి కేవలం పది మంది సభ్యులు మాత్రమే హాజరవటం మూలాన స కోరం లేకపోవటం మూలాన ఇక్కడ జగిత్యాల మున్సిపాలిటీ వైస్ చైర్మన్పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయిందని సభాముఖంగా తెలియజేస్తుంది సమావేశం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది వైస్ చైర్మన్ మీద ఇన్ఛార్జ్ చైర్మన్ వైస్ చైర్మన్ అటువంటి వ్యక్తి మీద వాళ్ళ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్సే పోయి కలెక్టర్ గారికి మాకి వైస్ చైర్మన్ వద్దు అని చెప్పి అవిశ్వాసం కొరకు వాళ్ళు వెత్తడం జరిగింది కలెక్టర్ గారు ఇమీడియట్గా మాకు నోటీస్ ఇచ్చి ఈరోజు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది అసలు మీటింగ్ అంటే అవిశ్వాసం ఎప్పుడు పెడతాం అంటే అతని మీద వ్యతిరేకత వచ్చినప్పుడే అవిశ్వాసం పెట్టేది కదా వీళ్ళందరూ కలిసి అవిశ్వాసం పెట్టిన వ్యక్తిని కూడా మీటింగ్ అటెండ్ కాకుండా కావాలని ఉద్దేశపూర్వకంగా మిగిపోయే రకంగా చేసింది అంటే ఇవాళ జగిత్యాల మొత్తం టోటల్ లక్ష యాభై యాభై వేల మంది జనాభాను నమ్మించి మోసం చేసింది ఎందుకంటే జగిత్యాల పట్టిన ప్రజలు ప్రతి ఒక్కరు మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని గెలిపించింది కదా మీరు ప్రజలకు సేవ సేవ చేయాల్సింది మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఇవాళ కావాలని ఉద్దేశపూర్వకంగా మీ స్వార్థం కొరకు ఇవాళ మీటింగ్ అటెండ్ కాకుండా అవిశ్వాసం మీగిపోయే రకంగా చేసినటువంటి చైర్ వైస్ చైర్మన్ సంబంధించిన సభ్యులు అంటే ఇది కూడా ఇది ఇది ఒకటే కాదండి గతంలో చైర్మన్గా ఉన్నటువంటి శ్రావణి డిజైన్ చేసిన వెంటనే పదిహేను రోజుల లోపల కలెక్టర్ గారికి ఇవ్వాల్సింది పోయి సీడిఎంఏ గారికి లెటర్ పెట్టాల్సింది పోయి ఉద్దేశపూర్వకంగా వాళ్ళే అంటే ఎమ్మెల్యే గారు కూడా దీనికి హస్తబుద్ధి ఎందుకంటే వాళ్ళు కూడా కేవలం మహిళలను అనగదొక్కాలనే కాన్సెప్ట్ మీద వాళ్ళ మహిళ అక్కడ కూచోవాల్సింది చైర్పర్సన్గా అట్లాంటి అవకాశం మాకొచ్చిన బీసీ బల పడుగు బలహీన వర్గాల మహిళలకు వచ్చిన అవకాశాన్ని కూడా తొక్కిపెట్టి వాళ్ళ అగ్రవర్ణాలను కూర్చోబెట్టి అది కూడా ఒక మహిళ కూడా కాదు ఒక పురుషుని కూర్చోబెట్టి ఆధిపత్యమైందనేది చూపిస్తున్నారు ఇప్పటికే ఎమ్మెల్యే గారు కళ్ళు కరిచి ఇమ్మీడియట్గా గవ కలెక్టర్ గారికి లెటర్ పెట్టి ఈ ఈ వారం పది రోజుల లోపల మీరు చైర్మన్గా మహిళను ఎన్నుకున్నట్లయితే మీకు జనాలు కూడా స్వాగతిస్తారు ఒకవేళ మీరు ఇప్పుడు కూడా దాని అవకాశాన్ని వినియోగించుకోకపోతే మాత్రం ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తారు మీరు ఇప్పటికే ప్రజలలో తేలనగా తయారైంది ఇవాళ గవర్నమెంట్ కాంగ్రెస్ రాగానే ఇంబ్యుకట్ ఏం చేసింది ఈ సీటు గాలి అయితే ఇమ్మీట్గా ఎలక్షన్ కండక్ట్ కావాలి కండక్ట్ అయినాక చైర్పోర్సలు ఎన్నికన్నారు కానీ అది ఉన్న పద్ధతిని మార్చేసి వెజిట్ ఇచ్చి అమెండ్మెంట్ తెచ్చి ఇమ్మడియట్గా జీవో రిలీజ్ చేసి ఇమ్మీడియట్గా మీ చైర్మన్ ఎన్నుకోండి అని మీరున్న దాదాపు సంవత్సరం నుంచి మీరు ఏం చేస్తున్నారు మీరు ఇప్పుడు కేసీఆర్ గారికి దగ్గరే కేటీఆర్ గారికి దగ్గరే కవితత్వకు దగ్గరే అని చెప్తారు కదా ఉన్న గాలిని ఎందుకు ఫిలప్ చేయలేదు ఎంపీపీలు ఫిల్ అప్ చేయలేదు చైర్పోర్సన్ ఫిల్అప్ చేయకుండా అంటే ప్రజల్ని మబ్బ పెడుతున్నారు మీరు పడుగు బలహీన వర్గాలను తొక్కి పెట్టాలని చూస్తే రాబోయే కాలంలో మిమ్మల్ని అందరూ పడుగు బలహీన వర్గాలు ఖచ్చితంగా మీకు గురపాఠం నేర్పిస్తారని సభాముఖంగా మీకు తెలియజేస్తుంది